చిట్యాల బస్ దగ్ధం ఘటనకు సంబంధించి వైరల్ అవుతున్న వీడియో. ఇంజిన్లో మంటలు రావడం గమనించి ప్రయాణికులను అప్రమత్తం చేసిన బస్ డ్రైవర్. బస్ పక్కకు ఆపేసి ప్రయాణికులను కిందకు దింపిన డ్రైవర్. సమయస్ఫూర్తిపై ప్రశంసలు. ప్రయాణికులు కిందికి దిగిన కొద్ది నిమిషాల్లోనే బస్ పూర్తిగా దగ్ధం.
బ్యాగులు ఉన్నాయన్న, బంగారం ఉంది దాంట్లో. ఆ దాంట్లో దాంట్లో అవతల దాంట్లో అవతల అవతల దాంట్లో ఇచ్చే బ్యాగులు ఇచ్చే బంగారం ఉందన్న దాంట్లో.
ఆగన్నాడు ఆయన, అక్కడే ఉన్నాడన్న. లోపలంతా మొత్తం పొగన్నా.
పదిలో బ్యాగులు చూడవా అన్నా?
అరే ఇక లోపల అరే అన్న, అన్న ఇటు దిగన్నా,
దిగండి.
అన్న ఇటు దిగన్నా, అన్న అన్న ఇటు, అటు కాదు ఇటు, మీ వెనక మీ వెనక
ఇటు ఇక్కడ ఇక్కడ ఇక్కడే దిగండి, దిగండి, దుంకండి తొందరగా.
జాగ్రత్త. మొత్తం కాలిపోయిందయ్యా. దూరం జరగ, దూరం జరగండి అన్న. కాలిపోయిందన్న, కాలిపోయిందన్న, బస్సు కాలిపోయిందన్న. అన్న పెట్రోల్ ట్యాంక్ అదంతా ఉంది, దూరంగా ఉండండి అన్న, దూరంగా ఉండండి అన్న.
అన్న అందరు దిగారా? అన్న బండి ఎవరు లేరుగా?
ఏమో
మీరు దూరంగా బండి బాబాయ్, తగలబడుతుంది.
అన్న దూరంగా ఉండండి అన్న, బండి తీసుకోండి, దూరంగా ఉండండి. బ్యాంక్ ట్యాంక్ ఫుల్ ఉంది అన్న, ట్యాంక్ మళ్ళా అన్న చూ లోపల అంత పొగ అయిపోయింది అన్న.
అందరు దిగారా? దేని గుద్దాడు? ఏమన్నా ఆపుతాను లేదా?
లోపల ఎవరు తెలియదు అన్న. దూరం జరగండి అన్న,
దేని గుద్దాడు?
అన్న దూరం జరగండి, మనుషులు దూరం జరగండి. పెట్రోల్ ట్యాంక్ పేలింది అనుకో చాలా దూరం వస్తుంది అన్న. బస్సులో ఇంకెవరైనా ఉన్నారని చూడండి అన్న.
అన్న మన బ్యాగులు క్యాబిన్లో బ్యాగులను బయట వేసుకన్నా.
బస్సులు తగలబడుతున్నాయో అని అన్న దూరం జరగండి అన్న. ఇంకెవరు ఉన్నారన్న మీకు? ఎవరైనా పడుకున్నా కానీ లోపల వెనక నుంచి అవుటింగ్ ఉంది.
లోపల అందరూ
ఇవి అన్న.